హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది శుక్రవారం రోజు బ్లాగ్ అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే ఈరోజు చాలా మంచి రెసిపీస్ చేశానండి. ఫస్ట్ హెల్తీగా ఒక రెసిపీ చేశాను, ఒకటి స్నాక్స్ కింద అయితే చేశాను. అవి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మార్నింగ్ అయితే ఫైవ్కి అయితే లేచి బయట అది కడిగేసుకొని ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే పైన అలా పసుపు కుంకుమ వేసి కొంచెం చిన్న కలర్స్తో ముగ్గులు అయితే వేశాను. కాకపోతే కింద చాక్ పీస్తో మామూలుగా వేసేద్దాం అనుకొని చెప్పేసి చుక్కలు పెట్టాను. కాకపోతే నాకు అస్సలు కంటికి ఆ టైం అప్పుడు నాకు అస్సలు కనిపించట్లేదు అనమాట. కనిపించపోయేసరికి నేను ఇంకా అదంతా తుడిచేసి ఇలా కమలాలాగా వేసాను. ఈ కమలా పువ్వు కూడా రాలేదనమాట, అష్టవంకరలు తిరిగినట్టుంది. అప్పటికే కొంచెం చీకటిగా ఉంది, అస్సలు కనిపించలేదు. అయితే ఈ రోజైతే చెప్పాను కదండి చాలా హెల్తీ రెసిపీ చేస్తానని చెప్పి జ్యూస్ చేశాను. అది చాలా హెల్తీ అండ్ జ్యూస్ అనమాట. ఇది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఈరోజు పిల్లలకు స్నాక్స్ కింద చిన్న చిన్న చపాతీస్ లాగా చిన్న చిన్న పరోటాలా చేశాను. అది కూడా ఎలా చేశాను ఏంటి అనేది చాలా ఈజీ ప్రాసెస్, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. అండ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈరోజు మార్నింగ్ డైలీ రొటీన్ నుంచి ఎలా ఉంటుంది ఏంటి, నైట్ లెవెన్ వరకు నా డైలీ రొటీన్ అయితే చెప్పేస్తాను. మార్నింగ్ అయితే లేచాను కదండి, ఫోర్కి లేచి అక్కడ వరకు అయితే అంతా చూసేశారు. ఇంకా చూసి అంటే ముగ్గులు బయట ముగ్గులు పెట్టుకున్న వరకు అయితే చూసారు కదా. ఇంకా లేచి గబగబా చట్నీ చేసేసి పిల్లల కోసం అయితే ఈరోజు ఉదయం టిఫిన్ కింద ఇడ్లీ ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా వేరే చట్నీ ఏదైనా చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు పల్లీ చట్నీ చేయమ్మా అంటే పల్లీ చట్నీ చేశాను. ఈరోజు అయితే పిల్లల కోసం ఏ రెసిపీస్ మార్నింగ్ లంచ్ బాక్స్ ఏం చేయలేదు. ఎప్పటి నుంచో ఎగ్ కర్రీ పెట్టలేదు కదమ్మా, ఎగ్ కర్రీ పెట్టు అని చెప్పేసి వాళ్ళిద్దరు అంటే వాళ్ళిద్దరికైతే ఎగ్ కర్రీ చేసేసి ఒకటి మళ్ళీ ఆఫ్ వేసి పెట్టానమాట. ఎందుకంటే అక్కడ ఎవరైనా అడిగినా చేసినా వీళ్ళకి తినకుండా ఉంటుందని చెప్పేసి ఒక గుడ్డు పెట్టి మళ్ళీ ఆఫ్ అయితే పెట్టినాను. ఇంకా బ్రేక్ కిందేమో చిన్న కప్ కేక్స్ పెట్టాను. నిన్న వాళ్ళ డాడీ తెచ్చారు కప్ కేక్స్ను. నిన్న చేసిన పుట్నాల పప్పు ఉండలు ఉన్నాయి కదా, అవి అయితే పెట్టానండి. మా వాడికైతే ఒకటే పెట్టాను, వాడికి హెల్తీ కన్నా అన్హెల్దీ ఎక్కువ తింటాడు అనమాట వాడు. ఇంకా రైస్ అది సపరేట్గా సపరేట్గా ఎవరిదానికి కట్టేసి ఇంకా మా పాపకి ఒక కేకు రెండు పుట్నాల పప్పులు పెట్టాను. ఇంకా మొత్తం లంచ్ బాక్స్ రెసిపీ ఎవరి పనులు వాళ్ళకి టిఫిన్ అది చేసేసి ఇచ్చాను. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత స్టవ్ అది ఎంత కదా, ఈరోజు నాన్ వెజ్ వండుతాను కాబట్టి, అంటే శుక్రవారం నాన్ వెజ్ వండాను కానీ మార్నింగ్ స్టవ్ అది ఏం క్లీన్ చేయలేదు, ఎలాగో వండాలి కదా అని చెప్పి మొత్తం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎలాగో అయిన లేట్ ఎలాగో అయ్యిందని స్టవ్ క్లీన్ చేసేసి వంటలన్నీ చేసేసి టెన్ కల్లా ఎక్కడక్కడ తోమేసి క్లియర్ చేసేసి ten ten nine thirty ten అయ్యింది. మొత్తం అన్నీ క్లీన్ చేసేసి డిషెస్లో చిన్న చిన్న డిషెల్లోకి తీసేసి వంట అయితే చేసేసాను అనమాట. వంట చేసేసి అప్పుడు నీట్గా తుడిచేసి అప్పుడు దీపం పెట్టుకున్నాను. ఎందుకంటే శుక్రవారం రోజు నాన్ వెజ్ అంతా కొంచెం అది ఇదిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి అంతా క్లీన్ చేసి అప్పుడు పూజ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజకైతే ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇవన్నీ క్లీన్ చేస్తూ బయట దేవుడి బల్ల కింద కూడా ముగ్గు అనేది వేసేసాను. అయితే పూజ శుక్రవారం రోజు పూజ ఏంటంటే ఈరోజు చామంతి పూలు ఈ ఏంటంటారు, ఈ బంతి పువ్వుల్ని చీమబంతి అంటారనమాట. తెల్లగా ఎర్రగా ఉంటే దేవుడికి పెట్టకూడదు అని అంటారు. కాకపోతే పువ్వులు ఏమి దొరకలేనప్పుడు మరి ఏం చేస్తాం చెప్పండి. ఇంకా అవే దొరికాయి అనమాట. అవే తీసుకొచ్చేసాను శుక్రవారం పూట. ఇంట్లో దీపం అయిపోయింది, అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోయింది. ఏదైనా బ లైట్లు లైట్లేనండి, దీపాల వెలుగు దీపాల వెలుగే. ఈ దీపాల వెలుగు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. అయితే ఈరోజు సింపుల్గా ముగ్గు వేశాను, కానీ కాకపోతే డిస్టెన్స్ అసలు చాలలేదండి. చాలా చిన్నగా అనిపించింది అనమాట ప్లేస్ అంత. అంటే కెమెరా సెట్ అయితే ఆ ప్లేస్ సరిపోవట్లేదు, ఆ ప్లేస్ సరిపోతే కెమెరా సెట్ అవ్వట్లేదు. చాలా ఇబ్బంది అయితే అయ్యింది. దీని షీట్ అయితే కొన్నాను, కాకపోతే వాళ్ళ డాడీకి చెప్ అతనికి చెప్తుంటే అంటిద్దాం సంధ్య అంటిద్దాం సంధ్య అని చెప్పేసి రోజులు గడిపేస్తున్నారు తప్ప అతను ఎప్పుడూ అంటించట్లేదు. అతను కూడా టైం వండుకుంటుంది అనమాట, అందుకని అంటించట్లేదు తప్ప వేరే రీజన్ కాదు. కాకపోతే దేవుడి బల్ల కింద సింపుల్గా ఏదో ముగ్గు వేస్తాను, అంటే పిండితో వేస్తాను, ఒక్కొక్కసారి నాకు ఓపుకుంటే కలర్స్తో వేస్తాను, టైమింగ్ని బట్టి ఉంటుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఏదైనా కొంచెం పెద్దగా వేద్దాం, చిన్న ముగ్గులు ఏం వేస్తానని చెప్పేసి కొంచెం పెద్దగా ట్రై చేశాను డిజైన్ లాగా. కాకపోతే అక్కడ నాకు అస్సలు ప్లేస్ సరిపోలేదు. చెప్పాను కదా, ప్లేస్ సరిపోతే డిస్టెన్స్ సరిపోవట్లేదు, అదైతే ఇదైతే ఇదైతే అదే అలా అయిపోతుంది. కాకపోతే అలా అలా జస్ట్ జస్ట్ కెమెరా తిప్పి వీడియో అయితే తీయగలిసాను. కాకపోతే మొత్తంగా మీకు అంతా చూపించలేకపోయాను, ఏది ఎలా వేస్తున్నాను ఏంటనేది. మొత్తం ఫైనల్గా ముగ్గు ఎలా వచ్చింది ఏంటో అదే చూపించాను అనమాట. ఈరోజు శుక్రవారం రోజు కాబట్టి జస్ట్ కమలం వేసి దేవుడి దగ్గర పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. పూజ అయిపోయింది, ముగ్గు అయిపోయింది. ఇక్కడ వరకు అయితే టెన్ వరకు నా డైలీ రొటీన్ అయితే ఇక్కడ వరకు అయితే అయ్యింది. ఇక్కడ నుంచి అసలు మ్యాటర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మిషన్ కుట్టడం, అలాగే ఇంట్లో పనులు ఇవన్నీ రెగ్యులర్గా ఎలా అయితే చేస్తానో అలాగే చేస్తాను. అయితే ఈరోజు అయితే చెప్పాను కదా మీకు స్పెషల్ జ్యూస్ ఒకటి చేసి చూపిస్తానని చెప్పేసి. అయితే డ్రాగన్ ఫ్రూట్ అనమాట. నిన్నైతే డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాను, అది ఎవరు తినట్లేదని చెప్పేసి ఇంక ఇతను ఏం చేద్దామండి ఎవరు తినట్లేదు, నాకు జ్యూస్ చేసి ఇచ్చి నేను తాగేస్తాను అన్నారు. సరే అని చెప్పేసి జ్యూస్ చేయిస్తానులేండి అన్నాను. కాకపోతే నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. కానీ యాక్చువల్గా పండు అస్సలు బాగాలేదనమాట. నేనేమనుకున్నాను కాస్ట్లీ ఫ్రూట్ కదా చాలా టేస్ట్ ఉంటుందేమో అనుకున్నాను. తీరా చూసిన తర్వాత అస్సలు టేస్ట్ లేదు, చప్పగా అక్కడక్కడ గింజలు తగులుతూ నాకు అస్సలు నచ్చలేదనమాట. కాబట్టి హెల్త్ వరకు ఎంత దీనివల్ల ఉపయోగం ఉందో నాకు తెలియదు, కానీ టేస్ట్ వైజ్గా నాకు అంత అస్సలు నచ్చలేదు. ఇంత కాస్ట్ పండు పడేయడం ఇష్టం లేక నేను జ్యూస్లో ప్రిపేర్ చేసి మధ్యాహ్నం లంచ్కి అతనికి వచ్చేటప్పుడు ఇవ్వచ్చు అని చెప్పేసి మొత్తం అన్ని తొక్కలన్నీ తీసేసి ఇలా మిక్సీ చేసేసుకొని ఆల్మోస్ట్ మనకి అంటే నేను యాక్చువల్గా డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ చేద్దాం అనుకున్నాను. ఐస్ క్రీమ్ అతనికి వచ్చినప్పుడు తిండి నేను చేసి ఉంచేస్తాను, అప్పుడు మళ్ళీ చిన్నది వేసేసి మనం కలిపిస్తే అయిపోద్దానంటే అతను వచ్చినప్పుడు మర్చిపోయారు. అంటే ఐస్ క్రీమ్లు అవి ఇంటికి పెద్దగా తేం కాబట్టి మాకు అది గుర్తులేదనమాట. లేదంటే అవి తెస్తే కనుక ఖచ్చితంగా గుర్తును, ఇంకా తేం కాబట్టి అసలు మర్చిపోయారు. కాస్తంత పంచదార వేసుకొని ఇవైతే ఈ ముక్కలు మిక్సీ గిన్నెలో అయితే ప్రాసెస్ చెప్పేస్తాను. సారీ అదంతా చెప్పాను కదా, ఇప్పుడు ప్రాసెస్ చెప్పేస్తాను. ఫస్ట్ అయితే తొక్కలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసేసి మిక్సీ గిన్నెలో పెరుగు, పాలు, ఆ డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. నేను కొంచెం టేస్ట్ రావాలని చెప్పేసి పాల మీగడ ఉంటుంది కదా, పాల మీగడ అనేది వేసాను అనమాట. కాస్త చిక్కగా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా గ్లాస్లోకి తీసేసుకుంటే డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ. అంత సింపుల్ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందట. నేనైతే తినలేదు, తాగ సారీ తాగలేదు. చాలా బాగుందని అన్నారు ఇతను. మధ్యాహ్నం అతని కోసం అయితే అది ప్రిపేర్ చేశాను. తిన్న తర్వాత నాకు తా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత తాగేసి అయితే నాకు చెప్పారు. ఇవి ఒక కస్టమర్ లంగాలు, నైటీలు, శారీస్ ఇచ్చారు. అవి ఎన్ని ఇచ్చారు ఏంటనేది మీరు అడగొద్దు, <laughs> నేను చెప్పొద్దు, అవి చెప్పకూడదు అనమాట. కొన్ని ఇదేంటంటారు బ్రహ్మరహస్యాలు అని చెప్పేసి అనొచ్చు. ఇంకా నేను ఇంకెప్పుడు రోజు ఈ మధ్యన మిషన్ తీయడం అవ్వట్లేదు అని చెప్పేసి అయితే ఏదైతే ఉందో తొందరగా ఫాస్ట్గా పని చేసేసి గబగబా మిషన్ అయితే తీసానండి. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు, పండక్కి ఇచ్చారనమాట. ఇంకా లంగాలు వేసుకుంటే ఆల్మోస్ట్ అరిగిపోనేమో, ఇంకా నాకే సిగ్గు అనిపించి నేనైతే తీసేసాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సగం అయితే కుట్టాను, ముందైతే సగం కుట్టాను. కుట్టిన తర్వాత ఎక్కడక్కడ పెట్టేసి ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఏదో ఒకటి చేద్దాం. ఈ మధ్యన అసలు పాపం వాళ్ళకి ఏం చేయట్లేదు కదా, ఎలాగో నైట్కి రైస్ కనుక ఉంటే ఖచ్చితంగా రైసే పెట్టేస్తాను. రైస్ లేదు కాబట్టి ఎలాగో టిఫినే ఉంది కదా, సరే అని చెప్పేసి వీళ్ళకైతే ఈ స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇది ఎలా చేయాలి ఏంటనే చెప్తాను వినండి. ఇప్పుడు ఏంటంటే చపాతీ ముద్ద ఉంటుంది కదా, చపాతీ ముద్దకి కాస్త గట్టిగా అది సేమ్ ప్రాసెస్లో ఈ చపాతీ ముద్ద అనేది గోధుమ పిండితో కలిపి పక్కన పెట్టుకోండి. నేను పిల్లలు రాకముందు అది కలిపి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా అప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే వెళ్ళాను. ఇది ఏం చేయాలంటే నేను మొన్న ఆలు పరోటా చేశాను కదా, ఆ మిస్ ఆ ముద్ద అనేది ఉండిపోయింది, అంటే ఆలు మిశ్రమం అనేది ఉండిపోయింది అనమాట. దాన్ని పడేయకుండా పిల్లలు స్నాక్స్ కింద ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇది పోస్ట్ చేశాను, కాకపోతే నాకు గుర్తులేదనమాట, అందుకే వీడియో తీశాను. నేను ఒకసారి ఏదైనా పోస్ట్ చేశానంటే నైంటీ పర్సెంట్ గుర్తు లేకపోతే తీస్తాను తప్ప గుర్తుంటే అది తీయను. అయితే ఫస్ట్ చపాతీకి కొంచెం గట్టిగా కనుక మనం కలుపుకుంటే పామేటప్పుడు అలాగే ఈ ఆలు మిశ్రమం రాసేటప్పుడు అడుగు అంటుకోకుండా బాగుంటుంది అనమాట. కాస్త మెత్త మెత్తగా చపాతీల కోసం లాగా కొంచెం కలిపితే కనుక కింద అనేది అంటేస్తుంది. చపాతీ బాగా పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం చపాతీ కన్నా కాస్త దలసరిగా, అలాగే ఆలు పరోటా కన్నా కొంచెం పలచగా కలిపి పామేసుకొని పామేసి కొంచెం నెయ్యి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి, వేసిన తర్వాత ఈ ఆలు మిశ్రమం ఉంటుంది కదా, మనం నిన్న ఆలు పరోటా కోసం ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో యాజ్ it is అదే ప్రాసెస్లో అండి కలిపేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత చపాతీ పామేసుకున్నాం కదా, పామేసుకున్న దానికి పైన ఇలా చిన్న లేయర్ల కింద నేను ముందైతే వీడియో మిస్ అయిపోయింది, వెళ్ళిపోయింది ముందుకి. మొత్తం చపాతీ అంతా పట్టినట్టు బాగా ఆలు మిశ్రమం అయితే రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత కళాయి హీట్ చేసేసి నెయ్యి వేసేసి, నెయ్యి కానీ ఆయిల్ కానీ అది మీ ఆప్షన్ అనమాట. వేసి మీడియంలోనే వేపాలి. నేను కళాయిలో ఎలా వేస్తున్నాను చూసారా, అలా సేమ్ యాజ్ టీజ్గా ఆయిల్ చుట్టూ దానికి అయినట్టు చేసినట్టు. ఏదైనా చివరి ఆయిల్ ఉండిపోతుంది కదా ఆటోమేటిక్గా మనకి వండేటప్పుడు, అదంతా తీసేసి మొత్తం మీడియంలోనే ఫ్రై చేయాలి. ఇవి అస్సలు హై అయితే వేయకూ హై చేయకూడదు. ఇది ఇంకో వైపు కూడా ఆయిల్ వేసేసి ఆల్మోస్ట్ కళాయిలో ఆయిల్ ఉంటే కనుక మరి ఇంకో వైపు వేయక్కర్లేదు. ఆయిల్ లేకపోతే కనుక ఇంకో వైపు వేయాలన్నమాట. ఇది తిప్పుకుంటూ రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, అంటే ఇంత ద దలసరిగా ఉంది ఇటు సంధ్య కాలుతుందా లేదా అని మీ డౌట్ అవసరం లేదండి. మీడియంలో కనుక ఫ్రై చేస్తే డీప్ ఫ్రై అండి, అంటే డీప్ ఫ్రై కాదండి, సాలో ఫ్రై ఏదో అంటారు కదా, నేనైతే ఆయిల్ వేసి కాల్చుకోవడం అంటాము. అది వేసేసుకొని మీడియంలోనే పెట్టి బాగా కాల్చండి, నెమ్మదిగా కంగారు లేకుండా. చక్కగా రెండు వైపులు ఫ్రై అయిపోతాయి, లోపల కూడా కుక్ అవుతుంది, బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద సూపర్ రెసిపీ అనమాట ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే నాకు బంగాళదుంపలు డాక్టర్ గారు తినొద్దన్నారని చెప్పేసి నేను తినలేదు, కానీ మా వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగ ఉన్నాయి ఏంటో కూడా మీరే చూద్దురు. మొత్తానికైతే వీడికి ఒక నాలుగు, తనకు ఒక నాలుగు అయితే చేశాను, బాబుగాడికి నాలుగు, పాపకు నాలుగు అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇవి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత మా వాడు చల్లగా ఉన్న వరకు కూడా ఆగట్లేదు, కాలిపోతుంది చూసారా, గాబర గాబరైపోయి తినేస్తున్నాడు అనమాట. వాడికి స్నాక్స్ అంటే ఇలాంటివి అంటే చాలా ఇష్టము. ఇంక ఈలోపు తిని మేడం గారు ఇంకా చల్లగా అవ్వట్లేదు చూస్తున్నా అంటే ఫస్ట్ రౌండ్ వాడికి ఇచ్చేసాను, సెకండ్ రౌండ్ తినికి ఇచ్చాను. అందుకు ఎందుకంటే వాడికి కొంచెం కంగారు మనిషి కాబట్టి అది చల్లగా అయ్యేటప్పటికి సరిపోద్దని చెప్పేసి ముందు ఇచ్చేసాను అనమాట. ఇంకా పాప అయితే టేస్ట్ చేస్తుంది. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి అవైతే ఇచ్చాను, చాలా హ్యాపీగా అయితే తినేసారు. ఈరోజు అయితే టిఫిన్ కింద చట్నీ చేసేసి, అంటే ఉదయం చట్నీ అన్నట్టు చట్నీ ఉంటే అయిపోయింది ఉదయం, మళ్ళీ ఇప్పుడు చట్నీ చేసేసి ఇడ్లీ పెట్టాను అనమాట. ఈరోజు మా నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిందండి. ఇంకా పిల్లలకి నైట్ మరొకసారి టిఫిన్ అయితే ఇచ్చేసి వాళ్ళైతే తినేసి పడుకుని పోవడానికి రెడీ అవుతున్నారు. ఈరోజు అయితే చూసారు కదా, మంచి రెసిపీస్ అయితే రెండు అయితే ట్రై చేశాను. జ్యూస్ అయితే జ్యూస్ ఒకటి ట్రై చేశాను, డ్రాగన్ జ్యూసు. అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్తీ అయిన స్నాక్స్ కూడా చేశాను కదా. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks అండి, లాస్ట్ వరకు ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు. అలాగే ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేస్తే ముందు ముందు ఇంకా నాకు వీడియోస్ తీసుకోవడానికి నాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఇంకా మరి మర్చిపోయాను, బట్టలన్నీ తీసి మడత పెట్టి ఈరోజు నా డైలీ రొటీన్ ఇలా ఉందన్నమాట. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.